నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మోదీ అపర చాణక్యత, మరోవైపు మోడీ అమిత్ షా ద్వయం ఇవాళ దేశంలో తిరుగులేనటువంటి రాజకీయ శక్తిగా ఎదిగారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇవాళ వాస్తవాలను, రాజకీయంగా ప్రజల్లో ఉన్నటువంటి అంశాలను, మరోవైపు ప్రజల మూడ్ను స్పష్టంగా తమ నాడిని పట్టుకోవడంలో వాస్తవానికి మోడీ అందరికంటే మించిపోయారని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవాలకు అతి దగ్గరగా కొంత గ్రహించటం, మరోవైపు ఆ వాస్తవాలను గ్రహించి ఇక ఖచ్చితంగా మూడోసారి హ్యాట్రిక్ కోసం నాలుగు వందల సీట్లు అని చెప్తున్నటువంటి నరేంద్ర మోదీ ఇవాళ ఆఖరి అస్త్రాలు ప్రజల ముందు ప్రయోగిస్తున్నారు అని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఇక ఇప్పటికే విధిలేనటువంటి పరిస్థితుల్లో ఒక స్పష్టంగా ఒక మేకపోతు గాంభీర్యంగానే నాలుగు వందల సీట్లు అంటూ కూడా పెద్ద ఎత్తున విశ్లేషణలు, ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక ఆఖరి అస్త్రంగా దేవుడే దిక్కు అనే ఒక ఇమేజ్ని, అనే మెసేజ్ని మోదీ ప్రజల్లోకి పంపిస్తూ ఉన్నారు. మరోవైపు తన భారం అంతా దేవుడి పైన వేస్తున్నారు. మరోవైపు ఆఖరి అస్త్రంగా దేవుడిని ఒకవైపు వాడుకుంటుంటే ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని కూడా ఆయన రంగంలో దింపారు స్పష్టంగా బీజేపీ అనేది కూడా కొంత పెద్ద ఎత్తున ఇవాళ చర్చ, విమర్శ కూడా జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మోదీని బీజేపీ భక్తులు సహజంగానే దేవుడిగా సంబోధించడం చాలా కాలంగా వింటూనే ఉంటాం. వాస్తవానికి కూడా బీజేపీకి అందరూ కూడా అంధభక్తులు ఎక్కువగా ఉంటారనేది కూడా కొంత చర్చ జరుగుతూనే ఉంటుంది. ఈ మధ్య బీజేపీ ఎంపీ బండి సంజయ్ కూడా మొన్నటి మొన్న జరిగినటువంటి సభలో మోదీని ఉద్దేశించి దేవుడు అన్నా, మా మోడీ దేవుడు అన్నా అంటూ వ్యాఖ్యానించినటువంటి సంగతి కూడా అందరికీ తెలిసిందే. పెద్ద ఎత్తున దాని మీద సెటైర్లు, విమర్శలు, చర్చలు జరిగాయి. ఇక నిన్నగాక మొన్న పూరి బీజేపీ అభ్యర్థి ఏకంగా జగన్నాథుడు సైతం మోడీ భక్తుడు అని చెప్పి ఆనక కొంత నాలుగు గడుచుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మోదీ తాను దేవుడు అని చెప్పుకోలేదు, కానీ సాక్షాత్తు ఆ పరమాత్ముడే తనను పంపించాడని చెప్పుకోవడం కొంత రాజకీయాల్లో పెద్ద ఎత్తున దుమారాన్ని రేపుతోంది. ఎందుకంటే తాను దేవుడి దూతనని తనకు అర్థమైందని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. తను ఏదో చేయాల్సి ఉన్నదని, ఆ పని పూర్తి చేసేందుకు తనను ఎంచుకున్నారని కూడా, తన శరీరంలో ఆ శక్తిని ప్రవేశపెట్టారంటూ కూడా మోదీ చెప్పడం దేశ రాజకీయాల్లో పెద్ద ఎత్తున ఇవాళ చర్చ జరుగుతోంది. వాస్తవానికి హిందుత్వ ఎజెండాతో వెళ్తున్నటువంటి బీజేపీకి దేవుడే దిక్కయ్యాడు అనేది మాత్రం స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రీసెంట్గా ఇచ్చినటువంటి మోదీ ఇంటర్వ్యూలో తన జన్మ కారణాన్ని వివరించినటువంటి మోదీ, అమ్మ బతికి ఉన్నంత కాలం తన జన్మ స్వాభావికమేనని అనుకునేవాడినని, అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఆ అనుభవాలన్నింటినీ కూడా కలగలిపి చూస్తే ఆ పరమాత్ముడే నన్ను పంపించాడని నాకు నమ్మకం కలిగింది అంటూ కూడా ఆయన తాజాగా ఇచ్చినటువంటి జాతీయ స్థాయి ఇంటర్వ్యూలో మోదీ చెప్పినటువంటి నేపథ్యం. అయితే మంగళవారం సాయంత్రం నుంచి ఆ ఇంటర్వ్యూలో కొంత భాగం పూర్తి స్థాయిలో వైరల్ వైరల్గా మారింది. సోషల్ మీడియా అంతా కూడా బయట చక్కర్లు కొడుతోంది. నాదేమీ లేదు, దేవుడు ఏదో సాధించాలని నిర్ణయించుకొని పంపిన సాధనాన్ని మాత్రమే అంటూ కూడా మోడీ వ్యాఖ్యానం చేయడం పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా మారుతుంది. కాబట్టి నేను ఏదైనా చేయాలని అనుకుంటే అది దేవుడు కోరుకున్న పనే అని నేను నమ్ముతానని మోదీ ఆ వీడియోలో వ్యాఖ్యానించారు. తాను దేవుడిని చూడలేకపోయినందున ఈ దేశంలో నూట నలభై కోట్ల మందిని దేవుళ్ళుగా భావించే వారిని పూజిస్తున్నారని కూడా చెప్పుకొచ్చారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, ఏదో పని మీద ఏదో ఉద్దేశంతో దేవుడు నన్ను పంపారని సాధించినందుకు ఆయన నాకు మార్గదర్శకం, విద్యా సామర్థ్యం, శక్తి, స్ఫూర్తి ఇచ్చాడు. ఇది దివ్య శక్తి అంటారేమో లేదా దేవుడు శక్తి అంటూ కూడా తన శక్తి గురించి అడిగినటువంటి ప్రశ్నకు మోదీ సమాధానం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి ఐదు దశల ఎన్నికల్లో బీజేపీ ఆశించినంతవంటి సీన్ లేదన్న వార్తల నేపథ్యంలో మోదీ కొత్త పల్లవి అందుకున్నారని స్పష్టంగా చెప్పొచ్చు. తాను పరిశుద్ధుడినని చెప్పుకొని ఓటర్లను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్నారన్న అభిప్రాయాలు కూడా ఇవాళ పూర్తి స్థాయిలో రాజకీయాలు పూర్తిగా విశ్లేషించే వాళ్ళు వాళ్ళ వైపు నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇవాళ అంటే ఇప్పుడు మోదీని దేవుడు పంపించాడు కనుక ఆయన ఏం చేసినా వ్యతిరేకించకూడదా అని ఒక సీనియర్ జర్నలిస్ట్ కూడా తాజాగా సందేహం వ్యక్తం చేసినటువంటి నేపథ్యం. సో ఇక ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని బీజేపీ చేయని ప్రయత్నం అంటూ లేదని చెప్పాలి. ఈ క్రమంలో తానెవరూ ప్రశ్నించకూడదు, తనకి ఓటు వేసి తీరాలి అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే ఆయన మాటలు ఉన్నాయనేది కూడా కొంతమంది జర్నలిస్టులు వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఇది జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నమేనంటూ కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. ఎప్పుడో వారం క్రితం ఇంటర్వ్యూలో ఒక భాగాన్ని ఇప్పుడు పనిగట్టుకొని వైరల్ చేయడం వెనుక కూడా ఉద్దేశాలను గమనించాల్సినటువంటి అవసరం ఉందనేది కొంతమంది విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. తాను చేసే ప్రతి పనిని దేవుడు చెప్పిందే అయితే ప్రజలు పెద్ద నోట్ల రద్దు కష్టాలను కానీ, లేకుంటే కోవిడ్ సమయంలో పడినటువంటి ఇబ్బందులను కానీ, కొందరు కొంత కోటీశ్వరులకు శతకోటీశ్వరులకే దేశంలో పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు అప్పనంగా కట్టబెడుతున్నాడు కానీ వాటన్నింటినీ కూడా దేన్ని ప్రశ్నించకూడదని చెప్పడం ఏంటని కూడా ఆయన ఇవాళ వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మోదీ వ్యాఖ్యలపైన తీవ్రంగా స్పందించినటువంటి Congress మీడియా ఇన్ఛార్జ్ జైరాం రమేష్ దిగిపోయే ప్రధానిని తనకు తాను దేవుడిగా భావించుకుంటున్నారంటూ కూడా ఇది మునుపెనడు ఇట్లాంటివి చూడలేదని, ఈ స్థాయి భ్రమ అహంకారం కేవలం మోదీకే సాధ్యమైందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక బీజేపీకి ఎదురు అయ్యే ఓటమి ఇది సంకేతం అంటూ కూడా ఆయన చెప్తున్నారు. దీని దీంతో పాటుగా జగన్నాథుడు మోడీ భక్తుడు అంటూ బీజేపీ నేత పాత్ర చేసినటువంటి వ్యాఖ్యల వీడియోను కూడా జైరాం రమేష్ జోడించి వ్యాఖ్య పొరపాటు మాట జారింది కాదని, స్వీయ భ్రాంతిలో ఉండి కూడా వ్యక్తి మాట్లాడి గుడ్డి భక్తితోటే ఆయన అలా మాట్లాడారంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. మొత్తం మీద ఇవాళ మోడీకి ఖచ్చితంగా ఎన్నికల్లో ఓటమి భయం పట్టుకుంది. అందుకే చివరి క్షణాల్లో చివరి ఆఖరి అస్త్రాలు ఇవాళ ప్రజల ముందు తానే దేవుడు అంటూ కూడా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడని స్పష్టంగా ఇవాళ అనేక విమర్శలు మోదీ పట్ల దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. సో ఇక మోడీ వ్యాఖ్యలు అట్లాగే బీజేపీ నేతల వ్యాఖ్యలపైన మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.